నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు స్పెషల్ ఏంటంటే కీమా అన్నమాట. కీమాలో మెంతం కూర వేయలేదు, వితౌట్ మెంతం కూర కీమా అన్నమాట. ఇది వచ్చేసి చుక్కకూర మటన్ నా ఫేవరెట్. తెల్లన్నం ఇవైతే వండినా నేను, చుక్కకూర మటన్ ఇంకా కీమా. కొంచెం సలాడ్ కూడా పెట్టుకున్నాను. సలాడ్ అన్నం వెంబడి తింటే మంచిగా అనిపిస్తుంది. కీరా స్పెషల్లీ స్పెషల్లీ కీరా తినాలి, వాటర్ తాగే అవసరం ఉండదు కీరా తింటే అన్నం తినేటప్పుడు. అందుకే నేను కంపల్సరీ కీరా అయితే పెట్టుకుంటాను అనమాట. ఉన్నప్పుడు కట్ చేసుకొని పెట్టుకుంటా, ఇక ఒక్కొక్కసారి మర్చిపోతాను అనమాట. అందుకే ఇక మర్చిపోయినప్పుడు ఆనియన్ అయితే కంపల్సరీ పెట్టుకుంటాను. ఇది వచ్చేసి చుక్కకూర మటన్ అయితే నిజంగా చాలా మంచిగా అయింది. ఇక అంతే కదా, చుక్కకూర మటన్ అంటే నా ఫేవరెట్. అది ఎట్లున్నా మంచిగా ఉంటుంది నాకైతే. ఎందుకంటే నేను నెలలో కంపల్సరీ ఒక్కసారి ఎందుకు కాదు చుక్కకూర మటన్ అయితే వండుకొని తింటా. పిల్లలకు మాత్రం కీమా తీసుకొస్తా. నేను మాత్రం చుక్కకూర మటన్ అన్న పుంటికూర మటన్ అన్న నెలలో ఒక్కసారి అన్నా తినాలి. నాకు తినకపోతే అది ఏదో మర్చిపోయిన ఏదో మిస్సింగ్లా ఉంది అన్నట్లు అనిపిస్తుంది అనమాట. నాకు ఉత్త మటన్ అయితే తినబుద్ధి కాదు. మటన్ ముక్కలు ఇట్లా ఏమన్నా వేసి పాలకూర మటన్ అండ్ చుక్కకూర మటన్, పుంటికూర మటన్ ఇంకా ఏదన్నా వేసి వండుకోవాలనిపిస్తుంది నాకు. ఇక ఈ ఐటెంలు ఏమో చాలా ఇప్పుడైతే ఎండాకాలం ఇంకా స్టార్ట్ కాలేదు. ఎండాకాలం వచ్చిందంటే ఈ తలకాయ కూరలు, కార్జము ఇవన్నీ తింటే మంచిగా ఉండదు అనేసి కొంచెం ఎండాకాలం మర మాత్రం కొంచెం నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి. తెలుసు కదా మీ అందరికీ, మళ్ళీ నేనెందుకు సోది చెప్తున్నా. కానీ చుక్కకూర మటన్ అయితే సూపర్ అయ్యింది. నల్లి బొక్కలు కూడా వేయించిన, మా పిల్లలు కూడా నల్లి బొక్కలు అలవాటు చేసిన. ఇంతకుముందు తినకపోతుండే, మా పాప మంచిగా తింటుంది నల్లి బొక్క. మమ్మీ నల్లి బొక్క వేపి కీమలా అంటుంది. ఆమె తినేది ఒకటే నల్లి బొక్క. ఇక పుట్టుకూర మటన్ ఇష్టంగా తింటుంది, పుంటికూర మటన్ కీమా. ఇక చికెన్ అయితే మా పాప అస్సలు తినది, మా బాబు చికెన్ తింటాడు. ఇక బర్డ్ ఫ్లూ ఉందనేసి చికెన్ కూడా తీసుకొస్తలే, పిల్లలు కీమా తింటారు అనేసి పిల్లల కోసం కీమా అయితే తీసుకున్నా. మా బాబు కూడా కీమా తింటాడు ఆడు ఇష్టంగా. నల్లి బొక్క చూసినారా ఎంత మంచిగా గుజ్జు వెళ్ళింది కదా, కొన్ని బొక్కలలో వెళ్ళవు. మా టోకి ఫేవరెట్ నల్లి బొక్క. చూసినారా ఎట్లా గుంజుకుంది. మా పొట్టి టోకి నా పక్కనే ఉంటుంది, వీడియో రికార్డ్ చేస్తుంటే ఎక్కడ పోయిందో మమ్మీ అన్నట్లు కూర్చుంటుంది పొట్టిది. కానీ కీమా అండ్ చుక్కకూర మటన్ అయితే నిజంగా చాలా సూపర్ అయింది. నాకు ఇష్టం అంటే చుక్కకూర ఉల్లిగడ్డ కూడా వండండి, ఎంత మస్తు ఉంటుంది. కానీ కొంచెం ఉల్లిగడ్డలు ఎక్కువ వేసి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి వండుకొని తినండి. ఆహా ఏమన్నా టేస్ట్ ఉంటుందా. ఇది ట్యాంగీ ట్యాంగీ పుల్ల పుల్లగా నచ్చే వాళ్ళకే నచ్చుతుంది. ఇంతకుముందు కూడా చెప్పినాను, పుల్లది తినని వాళ్ళకి అస్సలు నచ్చదు. మా పాప పుల్లది తినదు కానీ పుంటికూర మటన్ మాత్రం తింటుంది, ఆమెకు అది ఇష్టం. కీమా అందుకే పిల్లలకి కీమా లేదా చికెన్ తెస్తా కానీ చికెన్ బర్డ్ ఫ్లూ అయితే చికెన్ గుడ్డులు ఏం తింటలే. బయట కూడా చికెన్ షాపులు అన్నీ సూమ్ సామ్ ఉన్నాయి తెలుసా, ఎవ్వరు చికెన్ కొంటలేరు ఇప్పుడు. చూడాలి నెక్స్ట్ ఎట్లుంటుందో చికెన్. ఈ చికెన్ అలీం కూడా పెడుతున్నారు కానీ అబ్బా అలీం కోసం ఎందుకులే పోనీ సోది. కానీ కీమా అయితే మంచిగా అయింది. కీమా టమాటా కీమా టమాటా వేసి వండిన కీమా అండ్ చుక్కకూర మటన్. చుక్కకూర మటన్ తినని వాళ్ళు వండుకొని తిని ట్రై చేయండి, ఎంత టేస్ట్ ఉంటుంది మీరు మర్చిపోరు అసలు ఆ టేస్ట్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతులం కదా, ప్లీజ్.